అయ్య బాబోయ్, samantha మరోసారి పెళ్లి పీటలెక్కుతుందా? రాజ్ తో వైరల్ వీడియోపై వైరల్ టాక్. అసలు ఇదేంటో తెలుసుకోవడానికి వీడియో ఎండ్ వరకు చూసేయండి. samantha రెండో పెళ్లిపై టాక్ మళ్ళీ గట్టిగానే వినిపిస్తోంది. నాగ చైతన్యతో విడాకుల తర్వాత ఒంటరిగా జీవితం సాగిస్తోన్న samantha ఇప్పుడు మళ్ళీ పెళ్లి పీటలెక్కుతుందనే రూమర్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఇప్పుడు తాజా టాక్ ఏమిటంటే ఆమె రాజ్ నిడిమోరు అనే వ్యక్తితో డేటింగ్ లో ఉందంట. అంతేకాదు, తాజాగా వాళ్ళిద్దరూ పికిల్ బాల్ ఆడుతూ కనిపించిన వీడియో ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతోంది. ఈ వీడియోతో రూమర్స్ మరింత వేగం పుంజుకున్నాయి. ఇక రాజ్ భార్య శ్యామలి ఓ క్లారిటీ పోస్ట్ పెట్టడం మరింత కదిలించే విషయం. ఆమె రాసింది ఏంటంటే, అన్నిటినీ కాలమే నిర్ణయిస్తుంది, కర్మ సరిదిద్దుతుంది, విశ్వం వినయాన్ని నేర్పిస్తోంది. ఇక ఈ మాటలే నెట్జనులను మళ్ళీ డౌట్ కి దించేశాయి. ఇప్పటికే చాలా మంది ఫ్యాన్స్ శామ్ రాజ్ పెళ్లి కన్ఫర్మా అని తెగ ఊహించుకుంటున్నారు. కానీ దీనిపై అసలైన క్లారిటీ ఇవ్వగలిగేది ఒక్క సమంతే. మీకేమనిపిస్తోంది? వీళ్ళ మధ్య నిజంగా ఏదైనా నడుస్తుందా? పెళ్లి టాక్ లో ఎంతవరకు నిజముంది? మీ అభిప్రాయం ఏంటో కమెంట్స్ లో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం. ఉంటాను.